ఏది నేను పవన్ కళ్యాణ్ పార్టీలో చేరతా, నేను ఓడిపోతాను, నాకు 4 ఓట్లు వస్తాయో, నేను కూడా శ్రీనివాసరెడ్డికి కొడుకునే కదా, రేపు ఒక 500 ఓట్లు చీలుస్తానేమో ఆయన మీద అభిమానంతో.
అన్నా
రేపు టగ్ ఆఫ్ వార్ వస్తుందేమో, నీకు తెలుసా ప్రజల్లో ఎట్టుందా?
అన్నా
నేను చేసేది నాకేమి విజయం సాధించలేను నేను, నాకు తెలుసు ఆ విషయం. కానీ నువ్వు నష్టపోతావు, నువ్వు నష్టపోయిన దానివల్ల నాకేం వస్తుంది? నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నాకు బయట గౌరవం, ప్రసన్న కుమార్ తమ్ముడని నాకు ఎక్కడైనా గౌరవం ఉంటుంది. మా నాయన తర్వాత నువ్వే నాకు.
అంతే కదా అన్నా
ఈరోజు నేను ఎక్కడికి పోయినా కూడా కోవూరు నియోజకవర్గం ప్రజలు, నాయకులు మొత్తం కంటే కూడా నేను ఏ ఆఫీసర్ దగ్గరికి పోయినా ప్రసన్న కుమార్ రెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు, ప్రసన్న కుమార్ రెడ్డి తమ్ముడు అంటే నాకు ఇచ్చిన గౌరవం మీకు అందరికి ఉంటుందా?
అన్నా
మీకు వ్యక్తిగతంగా ఉంటుంది. మీ కృషి,
అంతే అంతే కదన్నా, బ్లడ్ రిలేషన్ కదా.
బ్లడ్ మీకుండే నాయకత్వం వల్ల మీరు తెచ్చుకున్న కృషి, మీకు శ్రీనివాసరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు అవసరం లే మీకు.
అన్నా
ఓపెన్గా చెప్తున్నా, మీరు చేసుకునే కృషే మీకు ఫలితాన్ని ఇస్తుంది.
అన్నా
కానీ ఈయన మాట్లాడినాడు ఈ మాటలు, ఇవి ఎక్కడికి పోయినా మాకు పలానా ఆయన తమ్ముడంటేనో నాయనంటేనో వస్తుంది.
అన్నా
మేము ఆ రోజు నేను నీకంటే నాకు హైదరాబాద్లో కూర్చొని ఉండేవు నువ్వు అందరినీ.
అన్నా
ఆ రోజు మా నాయనతో నేను తిరిగా, ప్రతి ఒక్కరిని నేను తీసుకొని పోయి పరిచయం చేశా. ఆ రోజు పక్క రోజు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అంతా తిరిగా, నీ బుద్ధి నాకు తెలుసు.
అన్నా
ఎలక్షన్ అయిన పక్క రోజే విజయోత్సవాలకు పోతుంటే కార్ రెడీ చేసేసుకుని వెళ్ళిపోయినాడు నన్ను పిలవకుండా.
అన్నా
అంటే నా పని అయిపోయింది అనమాట, ఇంకా నాతో ఇంకా అవసరం తీరిపోయింది. అటువంటి లక్షణాలు గల వ్యక్తి నన్న నేను మాట్లాడాను అనుకోండి, ఓపెన్ అయ్యాను అనుకోండి, నన్ను ఇట్లాగే ప్రవర్తిస్తుంటే మిగిలిన ఏ వ్యక్తి మాట్లాడినా నీకు అంత నష్టం జరగదు.
అన్నా అన్నా
నేను నీకు నష్టం జరగదు.
అంతే కదా.
అదొక
ఇంట్లో వ్యక్తి మాట్లాడితే ఆలోచిస్తారు అది
జనం ఆలోచిస్తారు.
అదే
నాకు అందులో ఎక్కడ కోవూరు నియోజకవర్గంలో నేను డబ్బా కొట్టుకోవడం కాదు, కానీ నాకెక్కడ ఒక్క మాట చలపతి, నేను ఒక మాట చెప్తాను.
అన్నాను
ఈ 30 ఏళ్ల రాజకీయ జీవితంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో మేము ఎక్కడన్నా వచ్చామా, ఏలు పెట్టామా, పలాంది కావాలని అడిగావా, మాకు డబ్బులు కావాలని అడిగావా, మాకు ఈ పని కావాలని అడిగావా, ఈ వర్కీ కావాలని అడిగామా, మేమిద్దరం జగదీష్ నేనా?
అన్నాను
నీకు నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్ర చరిత్రలోనే తీసుకోండి, ప్రతి ఎమ్మెల్యేకి అన్నదమ్ముడు వల్లనో, అక్కచెల్లెళ్ళ వల్లనో, కూతుళ్ళ వల్ల, కొడుకుల వల్ల, ఎవరో ఒకరి వల్ల చెడ్డ పేరు వచ్చింది.
అవును.
మా వల్ల ఏమొచ్చిందో చెప్పమనండి, పబ్లిక్లో చెప్పమనండి.
ఓకే ఓకే
ఈ ఆవేశం నాకు ఆగదు ఇట్లే ప్రవర్తిస్తుంటే చెప్పండి, మీరైతేనే చెప్పగలరు ఓపెన్గా.
అన్నా
మిగిలిన
నా ఈరోజు విజయవాడ పోతున్నావు సాయంకాలం తప్పకుండా ఒక అరగంట కూర్చొని మాట్లాడుతాను.
చెప్పండి. జనంలోకి వచ్చినప్పుడు పలకరించకపోతే ఎవరికి అసహ్యం అది?
అవును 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 10 నిమిషాలు పక్కన కూర్చొని మీ ఇద్దరు మాట్లాడుకుంటే అందరూ ఏదో అనుకుంటారు, సరిపోద్ది, ఆడే సరిపోద్ది.
నువ్వు లోపల కత్తులు పెట్టుకో, కానీ 10 మంది కోసం నవ్వుతా మాట్లాడాలా.
అన్న
ఏం పాడు మొహం వేసుకొని నికారంగా అసలు ఒక పురుగును చూసినట్టు చూస్తుంటే జనమేమో ఈ రోజు ఒక చర్చ వచ్చేస్తుంది విలేకరుల దగ్గర నుంచి.
అన్న అన్న
నేను కూడా అక్కడక్కడ చిన్న చిన్న పదాలు వాడుతున్నా ఆయనకి చెప్పమని.
అన్న అన్న
నేను ఆయనకి నష్టపరిచే మాటలు ఎక్కడ మాట్లాడను.
అదే అక్కడ ఆ గ్రామాల్లో కొద్దిగా ఏమైనా డిఫరెన్స్లు ఉంటే చెప్పండి, ఏమన్నా ఇద్దరు వర్గాలు ఉన్నప్పుడు చెప్పండి, మంచి మాటలే కదా అయ్యా.
అవి మంచివి కదా. మీరు విచారించండి, నేను ఎక్కడికి వచ్చినా కూడా ఎక్కడ ఆయన గురించి మైనస్గా మాట్లాడుతున్నా.
అన్న
ఏదన్నా మన పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల మీద ఏదన్నా ఇవి సరిదిద్దుకుంటే బాగుంటుందనే మాటలు తప్పించి ప్రసన్న కుమార్ రెడ్డి విధంగా సరిదిద్దుకుంటే ముఖ్యమైన వాళ్ళు మీలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడతాను కాబట్టి మాట్లాడతానే, కానీ ఎవరి దగ్గరన్నా నేను చెడ్డగా మాట్లాడుతున్నానా?
అన్న మేమైనా ఏది కూడా ఒక్క మాట కూడా మనం మాట్లాడము, మన విషయం ఏ విషయం కూడా యాక్చువల్గా ఇంకొకటి ఇంకోటి మోసుకుపోయి చెప్పేది అన్నీ ఉండదు. కానీ కాకపోతే ఏదైనా బాగా తీవ్ర ఇప్పుడు మీరు చెప్పారు మాట్లాడారు కదా, ఇటువంటి విషయం అయితే నేను కూర్చొని మాట్లాడతాను. అన్నా ఇది నా బాగోదు కదా, ఇది అంత ఫీల్ అయ్యేటప్పుడు మనం కూడా వాళ్ళని హర్ట్ చేయకూడదు కదా, నా ఒకసారి ఆలోచించండి అన్నప్పుడు అది కాదు ఇది కాదు అంటాడు.
అంతే.
కానీ లేదు లేదన్నా మీరు అనుకున్నంత ఈజీగా లేదు, కొద్దిగా ఎవరైనా ఆ స్టేజ్లో పోయి మాట్లాడుతున్నా, నేను కూడా ఏం మాట్లాడను.
మాట్లాడాలయ్యా, ఇంకెవరు
అదే అదే ప్రతి ఒక్కటి బాగున్నట్టు. కానీ ఇదే ఇటువంటి పీక్లో ఉండే పోయి 10 నిమిషాలు ఉదయాన్నే పోయి మాట్లాడేసి వస్తాను. 10 నిమిషాలు టైం ఏంటంటే ఉదయాన్నే 6 గంటలకు పోయి చెప్పేసి వస్తాను.
మీ మాట వింటాడు.
అన్నా
ఇంకెవరు కూడా ఆయన దగ్గరికి పోయి ఏ నాయకుడు ఆఖరాకు నిరంజన్ బాబు అయినా సరే ఎంత ముఖ్యంగా ఉన్నా కానీ ఎవరు మాట్లాడలేరు.
అన్నా
ఎందుకంటే ఆయన మనస్తత్వం తెలుసు కాబట్టి.
అన్నా
ఏమి రాజేంద్ర ఆయన వెనకేసుకొస్తున్నావు అని కూడా డైరెక్ట్గా నేస్తాడు.
అన్నా అన్నా అన్నా
నాన్న వెనకేసుకొస్తే మీకేమొస్తుంది? ఆయన మంచి చెప్తారు, మీరు ఆయన కోసం చెప్తారు. నన్ను వద్దనుకుంటే వదిలేయమనండి, రేపు నన్ను ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు.
అన్నా అన్నా
ఇంత తీవ్ర
అంత దూరం ఉండదులేనా?
కాదు కాదు నాయన అట్లా ప్రవర్తిస్తున్నాడు. నేను ఒకటే అనేది, మేమేం ద్రోహం చేసాం చెప్పమనండి, మీ ముందే చెప్పమనండి. మీకు నేను అన్నా కూర్చుంటాం.
ఓకే అన్నా
చలపతి నమ్మో చలపతి, కడుపు మండిపోద్ది
తెలుసులేనా, మాకు తెలుస్తుంటుంది కొన్ని. ఏంటంటే మీరు ఏదో తోబుట్టులు కదా, మీరు కూడా శ్రీనివాసులు కుమారుడుగా మీది మీకు ఉంటుంది కదా.
హోటలో. అంతే కదయ్యా, అంతే కదా. ఇప్పుడు నిన్ను అవమానించినట్టు కాదు నలుగురిలో మాట్లాడకపోతే. నువ్వు మాట్లాడకపోతే నాకేం నష్టం లే. ఇప్పుడు నేనేం, నాకుండేది నాకుంది, నేను తినేది నేను తింటా.
అన్నా
కానీ 70 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబాన్ని మన ఇద్దరికి ఏదో ఉందని జనంలో బలహీనంగా ఎందుకు పోవాలి?
అన్నా అన్నా
అవకాశం అసలు నీకు ఏం జరిగితే నా వల్ల?
ఓకే ఓకే
ఈ రోజుకు 6 నెలల నుంచి నాకు ఫోన్ లేదు. <clears throat> మీరు నమ్ముతారా?
అన్నా.
అసలు 6 నెలలు ఏందే, సంవత్సరం నుంచి నాకు ఫోన్ లేదు.